ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి అన్నలు మీడియా మిత్రులకు మరియు నా దళిత సోదరులకు రామాజీ రామాజిమాన్య వర్గం కమిటీ సభ్యులందరికీ ఉద్యమ నమస్కారంతో జేబిఎం తెలుపుకుంటున్నాను ఈనాడు కడప పట్టణం నందు వన్ మ్యాన్ కమిషన్ ఎస్సీ వర్గీకరణ గురించి లోటుపాట్లను తెలుసుకోవడానికి కల కడప కలెక్టరేట్ ఆఫీస్కు విచ్చేసి ఉన్నారు అందులో భాగంగా రామాజీ మానేల వర్గం తరఫున మేమందరము కలిసి వారికి ఎస్సీ వర్గీకరణను ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ వారి నిర్ణయాన్ని మార్చుకోవాలని మేము రామాజీ ఇమానియల్ వర్గం తరఫున డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజలు ప్రశాంతంగా ఉంటే కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం ఉండదండి అందులో భాగంగా దళితులకు ఈ దళితులకు అన్నదమ్ములుగా ఉన్నటువంటి మాకు చిచ్చు పెట్టి మా మధ్య గడువులు పెట్టి వారి ఓటు బ్యాంకింగ్ను పెంచుకోవాలని చేస్తున్నారు గమనించండి ప్రతి ఒక్క మాల సోదరులు నేను సభాముఖిగా మాల సోదరులను ఆహ్వానిస్తున్నానండి దయచేసి ఉద్యమాలు చేయడానికి ఓన్లీ ఉద్యమ నాయకులే కాదండి ఉద్యోగస్తులు కూడా మీరు రిజర్వేషన్లో ఉద్యోగాలు పొంది ఉన్నారు మాల సోదరులారా ఇప్పటికైనా మీరు స్పందించి ఉద్యోగాల నుంచి మీరు వచ్చి మాకు సపోర్ట్ చేసి ఈ ఉద్యమాలను పెద్ద ఎత్తున మాకు సహకారం అందించాలని మేము కోరుతున్నాము అంతేకాకుండా సుప్రీంకోర్టు గతంలో ఎస్సీ వర్గీకరణ అన్నది చెల్లదని చెప్పిన సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రెండు ద్వారణలు రెండు నాలుకలలో సుప్రీంకోర్టు కూడా ప్రధానమంత్రి చెక్కు చేతిలో ఉందంటే మన దేశ భవిష్యత్తు ఎలా ఉందో గ్రహించండి ప్రజలందరూ కావున సుప్రీంకోర్టు ఇప్పుడు మళ్ళీ చెల్లుతుందని వర్గీకరణ ఉంటుందని వారికి ఎలా ఇష్టమైతే అలా చట్టాలంతా వం అలా కాదండి ప్రతి మాల నా అన్నతమ్ములారా మాల సోదరులారా మనమందరం ఐక్యతగా ఉండి రాజ్యాధికారం కోసం ఎన్ని ఉద్యమాలకైనా ప్రాణ త్యాగానికైనా వెనకాల బోము రాజ్యాధికారాన్ని కాపాడుకొని రాజకీయం కోసం కాకుండా రాజ్యాంగం కోసం మేము పయనిస్తామని సెలవు తీసుకుంటూ నేను మీ తాళ్లపాక వినోద్ కుమార్ రాష్ట్ర అధ్యక్షుడు రామాజ్ ఇమానియల్ వర్గం రాష్ట్ర మాల జై భీమ్ జై భీమ్ జై భీమ్ ఈరోజు రాష్ట్ర మాలమహనాడు తరఫున కడప పట్టణంలోని కలెక్టర్ ఆఫీసు నందు ఈరోజు వన్ మెన్ కమిషన్ ఎస్సీ వర్గీకరణ మీద వచ్చిన అధికారికి మా అభిప్రాయం తెలియజేయడం జరిగింది ఎందుకంటే గతంలో ఇదే వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని అదే సుప్రీంకోర్టు చెప్పింది మళ్ళీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదే వర్గీకరణను సంప్రదించింది ఇది మాకు ఇది న్యాయ వ్యవస్థలు కూడా దళితులకు అనుమానాలు కలుగుతున్నాయి ఎందుకంటే అనేకమైన విషయాలు రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి అనేక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయి అవి ఏడ ప్రశ్నిస్తారో అనే ఉద్దేశంతోనే ఈరోజు ఇలాంటి చర్యలకు పాల్పడి మైండ్ను డైవర్ట్ చేసేదానికి తప్ప వర్గీకరణ అంశం అది కానే కాదు ఎందుకంటే వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధమని గతంలో కూడా చెప్పిన సుప్రీంకోర్టు ఈరోజు సమర్థించడం అనేది చాలా బాధకరమైన విషయము కానీ వాళ్ళు ఇదే బీజేపీ కనుసన్నల్లోనే ఈ తీర్పు కూడా వచ్చిందని మేము మేము అనుమానం పడుతున్నాము అలాగే ఇప్పుడు ఈరోజు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్లో కూడా అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పినాం ఆ కమిషన్ గారి దృష్టి కూడా తీసుకోపోవడం జరిగింది ఆయన కూడా సానుకూలంగా స్పందించినాం రాష్ట్రం నాడు తరపున ఇంకా గ గతంలో కూడా మేము భారత బంధు నిర్వహించినాము వర్గీకరణ ఆపాలని అదే ఇంకా ముందు ఉండి ఇంకా అనేక కార్యక్రమాలు కూడా వర్గీకరణ ఆపేంత వరకు అది రాజ్యాంగ విరుద్ధం అది ఆపేంత వరకు నిత్యము మేము జనాలను అందరినీ ఏకం చేసి ఆ వర్గీకరణ వ్యతిరేకంగా పోరాడతామని రాష్ట్ర మాల అడుతున్న తరపున డిమాండ్ చేస్తూ జై భీమ్ అందరికీ జై భీమ్ జై భీమ్ ఈరోజు కడప పట్టణంలో వన్ మ్యాన్ కమిషన్ అనేది జరగడం జరిగింది ఆ వన్ మ్యాన్ కమిషన్ లో రాష్ట్ర మాల మహనాడు రామోజీ ఇమ్మానుయల్ వర్గం తరపున ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది ఆ పిటిషన్ ఏదంటే ఎస్సీ వర్గీకరణ తీసివేయాలని కేంద్ర ప్రభుత్వము ఆమోదాలు జారీ చేసింది ఆ కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము మాకు మాకు మధ్య ఎన్నైనా ఉండొచ్చు కానీ మీరు మధ్యలో వచ్చి చిచ్చులు పెట్టకూడదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు కలిసి ఉండడం మీరు చూడలేక మమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నారు వెంటనే కేంద్ర ప్రభుత్వం తగిన నిర్ణయాలు తీసుకొని ఈ ఎస్సీ వర్గీకరణ గురించి వెంటనే ఆపివేయాలని నేను మీ బండి నీతి రాయలసీమ అధ్యక్షురాలు రామోజీమానిల వర్గం నుంచి జైబీమ్ జైబీమ్